నొక్కటంలో ఘనాపాటి శ్రీ వైవి సుబ్బారెడ్డి గారు. వారంటారు, నిన్న నేనేం తప్పు చేయలేదు, కావాలంటే లై డిటెక్టర్ టెస్ట్ పెట్టి, ఇదొక అలవాటు అయిపోయింది వైసీపీ వాళ్ళందరికీ. లై డిటెక్టర్, లై డిటెక్టర్లో ఏమొస్తుందండి వైవి సుబ్బారెడ్డి గారు? Lie detector test is a failure test. Lie డిటెక్టర్లో accused అంటే ఇప్పుడు లై డిటెక్టర్ తీసుకెళ్లారంటే వైవి సుబ్బారెడ్డి ఆయన ఎక్యూజ్డ్ అంటారు, ముద్దాయి. ఆ ముద్దాయిని నిలబెట్టి ముద్దాయి కొంచెం తెలివిగలవాడై నేను ఏమి చెప్పను అని మెంటల్గా డిటర్మిన్ అయితే, స్థిరత్వంతో ఉంటే, నిశ్చయించుకుంటే ఆ లై డిటెక్టర్ ఏమి డిటెక్ట్ చేయలేదు. అందుకే ఆయన లై డిటెక్టర్కి నేను రెడీ అంటారు. లై డిటెక్టర్కి డిటెక్టర్కి రెడీ అయిన ఓ వైవి సుబ్బారెడ్డి గారు, మీరెందుకు నార్కో అనాలిసిస్ టెస్ట్ చేయండి అని అనుకురు? నేను I'm ready even for narco analysis test. Narco analysis test కూడా నేను రెడీ, మీరు నన్ను ఎంక్వైరీ చేసుకోండి, నార్కో అనాలిసిస్ టెస్ట్ చేయించండి నాతో అని మీరు ఎందుకనరు? నార్కో అనాలిసిస్ టెస్ట్ జరిగితే my dear friend Y V Subbareddy గారు, మీరే కాదు మీ పైనున్న పెద్దల గురించి కూడా మీరే చెబుతారు. నార్కో అనాలిసిస్ టెస్ట్ చేస్తే పాత్రికేయ సోదరులరా, మీకు ఐడియా ఉంటుంది, మీరు మేధావులు, మీకు తెలిసి ఉంటుంది. నార్కో అనాలిసిస్ టెస్ట్ చేస్తే ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో మొత్తం బయటకు వస్తుంది. నేను కొట్టేసిన మాట కరెక్టే. చిన్నప్పన్న ఎవరున్నారు పిఏ, ఇతని కాఫీలు టీలు అందిస్తా అంట, అతని చిన్నప్పన్న చిన్నప్పన్నకి ఎంత వెళ్ళింది, నాకెంత వచ్చింది, మిగతా అక్కడికి ఎంత వెళ్ళింది, అక్కడ పరిస్థితులు కూడా బయటకు వస్తాయి. నార్కో ఎనాలిటి ఎనాలిసిస్ టెస్ట్ చేస్తే అక్కడికి ఎంత వెళ్ళింది, ఇక అంతకంటే నేను వివరంగా చెప్పను. అక్కడికి ఎంత వెళ్ళింది కూడా మీరు ఇన్వర్టెడ్ కామర్స్ పెట్టి అక్కడ అని పెట్టండి, అక్కడికి ఎంత వెళ్ళిందో కూడా అన్నీ బయటకు వస్తాయి. Are you ready Mister Subbareddy? అది చెప్పండి. ఈ సుబ్బారెడ్డి ఎంత ఘనాపాటి అంటే ఈ ఐదేళ్ల పరిపాలనలో ఈయనకు తెలిసి అరవై ఎనిమిది లక్షల, మళ్ళీ రిపీట్, అరవై ఎనిమిది లక్షల కేజీల కల్తీ నెయ్యి టీటీడీకి సరఫరా అయింది. సిట్టు తేల్చింది, ఇంకా ఎంత వస్తుందో ఇప్పటికి తేల్చింది అరవై ఎనిమిది లక్షల కేజీల కల్తీ నెయ్యి టీటీడీకి సరఫరా చేసినట్లుగా సిట్టు విచారణలో బయటపడింది. దీనికి సూత్రధారి వైవి సుబ్బారెడ్డి. ఆయన లై డిటెక్టర్, లై డిటెక్టర్ కాదు సుబ్బారెడ్డి గారు, నార్కో అనాలిసిస్కి రండి.
నార్కో అనాలిసిస్ వస్తే that is a supported evidence. అది lie detector detector evidence is not admissible in the court of law. Narco అనాలిసిస్కి రండి, మీకు నిజంగా మీరు నిజాయితీ పరులైతే. ఇదొక చెడు అలవాటు వైసీపీ నాయకులకి. లై డిటెక్టర్ టెస్ట్ చేయండి, లేకపోతే ఏదో హారతి అమ్మవారి గుళ్ళో ఇస్తాము, దేవాలయంలో ప్రమాణం చేస్తే ప్రమాణం చేస్తే నువ్వు చేసిన నేరం పోతుందా? ఇదొక ఆ మాట అంటంతో వాడు దొంగ అని అర్థం అవుతుంది. లై డిటెక్టర్ నన్ను తీసుకోండి అంటే నువ్వు దొంగతనం చేసినట్టే. నేను దేవుడి గుళ్ళో ప్రమాణం చేస్తా, నువ్వు చేస్తావా అని అడుగుతారు లోకేష్ బాబు గారిని, మా చంద్రబాబు గారిని, అందరిని అడుగుతారు. మీరు ప్రమాణం వాళ్ళకి ఎందుకు కర్మ, వాళ్ళు ఎందుకు చేస్తారండి? నువ్వు తప్పు చేసావు. మొన్న ఒక ఆయన వెళ్ళారు ఇక్కడ అమ్మవారి గుళ్ళోకి, కుటుంబం మొత్తాన్ని తీసుకెళ్ళారు అంటే నువ్వు నిర్దోషం అని అర్థమా? ప్రమాణం చేస్తే వదిలేస్తారు, అమ్మవారు వదిలేస్తుందా? లేదు బ్రదర్. ఆ మాట అంటంతో మీ సంగతి బయలుదేరి బయటపడిందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. నేరగాళ్ళు ఎవరైనా, ఎంత పెద్ద నేరగాడైనా, చార్లెస్ శోభరాజు కావచ్చు, ఎస్కోబార్ కావచ్చు, అందరికీ తెలుసు ఎస్కోబార్ కావచ్చు, వీరప్పన్ లాంటి కరుడు కట్టిన దొంగలు కూడా మేమేం నేరం చేయలేదు, మేము నీతిమంతులమే, ధర్మరాజు వారసులం అని చెబుతారు. కానీ అంతా బయటపడిన తర్వాత దర్యాప్తు సంస్థ ఒక్కొక్కటి బయటకు తీస్తుంటే అప్పుడు చచ్చినట్టుగా అన్ని నిజాలు బయటకు వస్తాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నేను ఎట్లా చేస్తారండి? సుబ్బారెడ్డి గారు అనేదా? జగన్ పదకొండు కేసుల్లో ఇతను ముద్దాయి లేడా? జగన్ గారి మీద వేసిన పదకొండు కేసుల్లో కూడా వైవి సుబ్బారెడ్డి ముద్దాయిగా ఉన్నాడు. ఏం ఎరగనట్టు ఇది ఒకటే కేసు అన్నట్టుగా ఆయనకు చెప్పుకుంటూ వస్తాడు. ఇది కరెక్ట్ కాదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. నువ్వేం తప్పు చేయకపోతే వైవి సుబ్బారెడ్డి గారు, నేను అడుగుతున్నానని కాదు, మీరేం తప్పు చేయకపోతే బ్యాంక్ అకౌంట్స్ ఇవ్వమని అడిగారు. బ్యాంక్ అకౌంట్స్ ఇవ్వమని సిబిఐ అడిగింది. మీరు ఎందుకు ఇవ్వరు? బ్యాంక్ అకౌంట్స్ ఎందుకు ఇవ్వరు? ఒక్క నీకు కాఫీలు టీలు అందించే చిన్నప్పన్న అకౌంట్లోనే ఐదారు కోట్ల రూపాయలు ఉంటే అసలు సిసలైన ఘనాపాటి మీరు మీ అకౌంట్లో ఎంత ఉండాలి? అందుకే కదా భయపడుతున్నారు. ఎన్ని కోట్లు ఉండాలి? వందల వేల కోట్ల ఎన్ని కోట్లు ఉండాలి? అరవై ఎనిమిది లక్షల కేజీలు అంటే అరవై ఎనిమిది లక్షల కేజీలు అంటే కేజీ మూడు వందల ఇరవై లెక్కేసుకోండి. అందులో వీళ్ళ వాటంతా, కమిషన్ల వాటంతా ఎన్ని కోట్లలో ఉండి ఉంటుంది? ఎన్ని కోట్లలో ఉంటుంది? మీరు మీరే లెక్కలేసుకోండి.
అందుకే సుబ్బారెడ్డి గారు నా అకౌంట్స్ ఇవ్వనన్న కోర్టుకు వెళ్ళాడు ఆయన. నా అకౌంట్స్ ఇవ్వనంటంతో ఇతను దొంగ అని అర్థమవుతుంది. ఎంతమంది వైకే వైకాపా వాళ్ళు కూడా నాకు చెప్పారు, వీడు దొంగేనండి అందుకే అకౌంట్స్ ఇవ్వట్లేదని. వాడు దొంగేనండి అందుకే అకౌంట్స్, నా అకౌంట్స్ అడగమని చూసుకోమనండి, రాసుకోమనండి, నా బ్యాంక్ అకౌంట్స్ బయట పెడతాను నేను. బయట పెట్టకపోవటం వల్లే మీ డొల్లతనం బయటపడింది సుబ్బారెడ్డి గారు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నేను ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు ఇవన్నీ గతంలో వచ్చినాయి, మళ్ళీ I'm reiterating. Premier Agri Foods Private Limited కావచ్చు, వైష్ణవి డైరీ స్పెషాలిటీస్ లిమిటెడ్ కావచ్చు, భోలే బాబా డైరీలు కావచ్చు, వీటన్నిటిలో కూడా నమూనాలు తీసి ఫారెన్సిక్ ల్యాబ్లో టెస్ట్ చేస్తే కల్తీ జరిగినట్లుగా రిపోర్ట్ వచ్చింది. అప్పుడు వెంటనే మీరు ఎందుకు ఆపలేదు, ఎందుకు వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు అంటే మీకు కమిషన్లు వస్తున్నాయి కనుక మీరు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.